నేను Doctor M Sudheer, senior gastroenterologist, working in PACE Hospital, Hitech City, Hyderabad. ఈరోజు మనము బ్యారెట్స్ ఈసోఫేగస్ గురించి కొంచెం విషయాలు తెలుసుకుందాం. బ్యారెట్స్ ఈసోఫేగస్ అంటే ఇప్పుడు సాధారణంగా మనకు ఫుడ్ పైప్ ఉంటుంది, ఈసోఫేగస్, దాని కింద స్టమక్ ఉంటుంది. ఈ రెండు మధ్యన junction is known as a gastro esophageal junction. ఈ జంక్షన్ లెవెల్ దగ్గర మనకు కట్ ఆఫ్ ఉంటుంది మనకు ఎపిథీలియం. సో మామూలుగా పైన స్క్వామస్ ఎపిథీలియం, కింద స్టమక్ ఎపిథీలియం ఉంటుంది, అంటే సెల్స్ లేయర్స్. సో ఇప్పుడు ఈ ఈ గ్యాస్ట్రో ఈసోఫేజియల్ జంక్షన్ వీక్ అయిందనుకోండి, దానివల్ల మనకు కింది పదార్థాలు పైకి వచ్చేసి రాను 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 అక్కడ ఎపిథీలియము సెల్స్ స్ట్రక్చర్ మారిపోతుంది. అంటే మనకు నార్మల్ ఉన్న ఈసోఫేజియల్ సెల్స్ తీసేసి ఇంటెస్టైన్ సెల్స్ డెవలప్ అవుతాయి అక్కడ. So this is intestinal cells రావడం ఇస్ మంచిది కాదు. సో ఇది ఇంటెస్టైన్ సెల్స్ రావడము మనం బ్యారెట్స్ ఈసోఫేగస్ అని అంటాము. That's known as metaplasia of the intestinal columnar cells into the esophageal region just above the G E junction. దీన్ని బ్యారెట్స్ ఈసోఫేగస్ అంటారు. ఇప్పుడు మనకు ఈ ఎపిథీలియం, ఇంటెస్టైనల్ ఎపిథీలియం మనకు ఈసోఫేగస్ లోపల వచ్చినందుకు అది లెంత్ బట్టి మనకు కొన్ని టైప్స్ ఉన్నాయి. ఎంత ఎక్స్టెండ్ అయింది ఈసోఫేగస్ లోపలికి, అంటే ఫుడ్ పైప్ లోపలికి, షార్ట్ సెగ్మెంట్ అంటాము, లాంగ్ సెగ్మెంట్ అంటాము. So three centimeters above the G E junction వచ్చింది అనుకోండి, లెస్ దెన్ త్రీ సెంటీమీటర్స్, అది మనకు షార్ట్ సెగ్మెంట్ అంటాము. మోర్ దెన్ త్రీ సెంటీమీటర్స్ వచ్చింది అనుకోండి, అది లాంగ్ సెగ్మెంట్ బ్యారెట్స్ ఈసోఫేగస్ అంటాము. ఇప్పుడు మనకు ఇంటెస్టైనల్ ఎపిథీలియం వచ్చేసింది అనుకోండి అంటే ఫుడ్ పైప్లో, ఈసోఫేగస్లో. సో మనకు అర్లీ స్టేజ్లో మనకు ఈ ఓన్లీ ఇంటెస్టైనల్ ఎపిథీలియం ఉంటుంది, కానీ దీంట్లో కొంత మార్పు వచ్చింది కొంతమందికి, డిస్ప్లేజియా అని. డిస్ప్లేజియా అంటే దాంతో మనకు నార్మల్ ఇంటెస్టైనల్ ఎపిథీలియం కానీ ఒక మళ్ళీ క్యాన్సర్ వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి దాంట్లో. సో అది డిస్ప్లేజియా చేంజెస్ రావడంలో మనకు కొన్నిట్లో డిస్ప్లేజియా కనబడుతుంది, కొన్నిట్లో డిస్ప్లేజియా కనబడదు. కనపడిన దాంట్లో మళ్ళీ కొన్ని స్టేజెస్ ఉంటాయి, తక్కువ కనబడినా ఎక్కువ కనబడినా. సో ఇవి మనకు ప్రాబ్లం కావాలి చూ చూడాల్సింది. సో డిస్ప్లేజియా లేనిది డిస్ప్లేజియా లేనిది మనకు వన్ టైప్ అంటాము, that is a very good prognosis అంటాం. మైల్డ్ డిస్ప్లేజియా ఉందనుకోండి క్యాన్సర్కి వెళ్ళడం తక్కువ, లేదా అదే సివియర్ డిస్ప్లేజియా అనుకోండి దాంట్లో క్యాన్సర్కి వెళ్ళడం ఎక్కువ ఉంటుంది. సో ఇవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టేజెస్ అనుకోండి ఫర్ బ్యారెట్స్ ఈసోఫేగస్లో.
ఇప్పుడు సాధారణంగా మనకు ఇంటెస్టైనల్ ఎపిథీలియము మనకు ఫుడ్ పైప్లో రాదు. అది ఎందువల్ల వస్తుంది? మనకు మెయిన్లీ is కారణం ఏమంటే గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లక్స్ డిసీజ్. అంటే స్టమక్ అండ్ ఫుడ్ పైప్ జంక్షన్లో డోర్ మెకానిజం ఉంటుంది, వాల్వ్ మెకానిజం ఉంటుంది. అది వీక్ అయిపోయి స్టమక్ కంటెంట్స్ అంతా పైకి వస్తుంది. యాసిడ్ అనుకోండి, ఫుడ్ అనుకోండి, లిక్విడ్ అనుకోండి, అవన్నీ పైకి వచ్చి అక్కడ డ్యామేజ్ చేసేసి దానివల్ల అది మారిపోతుంది ఈసోఫేజియల్ ఎపిథీలియం లోవర్ ఎండ్లో. సో అది మారిపోయినప్పుడు మనకు బ్యారెట్ ఈసోఫేగస్ వస్తుంది. So uncontrolled gastro esophageal reflux disease వల్ల మనకు బ్యారెట్స్ ఈసోఫేగస్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే చాలా రోజులు కంట్రోల్ చేయలేదు, ట్రీట్మెంట్ తీసుకోలేదు, మా రాను రాను కొన్ని సంవత్సరాల తర్వాత gastro esophageal reflux G E R D leads to Barrett's esophagus. Barrett's esophagus మనకు సిమ్టమ్స్ ఎక్కువ కనబడవు, ఎందుకంటే అది సైలెంట్ డిజీజ్. అది గ్యాస్ట్రోఇసోఫేజియల్ రిఫ్లక్స్ డిసీజ్ ఉన్న వాళ్ళకి మనం ఎండోస్కోపీ చేస్తే దాంట్లో ఉంది లేనిది మనకు తెలుస్తుంది. కానీ బ్యారెట్స్ ఈసోఫేగస్ ఉంది అని మనం లక్షణాలు బట్టి మనం చెప్పలేము. సో అందుకనే ప్రతి case of gastro reflux disease మనం ఎండోస్కోపీ చేసి ఇది ఉందా లేదా మనం చూసుకోవాలి. సో ఇది కొంత తక్కువ పర్సంటేజ్లో మనకు వస్తుంది. సో అందరికీ ఉండదు ఈసోఫేజియల్ రిఫ్లక్స్. నేను ఉందా లేదా మనము ఈ gerd కేసులో మనం బ్యారెట్స్ ఈసోఫేగస్ ఉందా లేదా మనం చూసుకోవాలి. ఇప్పుడు నేను ముందు చెప్పినట్టు complications Barrett's esophagus three types అనుకోండి ఇప్పుడు. సో మైల్డ్ వన్ దానికి వరీ కావాల్సిన లేదు, కానీ mild dysplasia and severe dysplasia ఇవి కొంచెం వరీ కావాల్సినవి. సో మైల్డ్ డిస్ప్లేసియా కొంతమంది క్యాన్సర్ రావచ్చు, అది చాలా కాళ్ళలో కొన్ని సంవత్సరాల తర్వాత రావచ్చు. సివియర్ డిస్ప్లేసియా తొందరగా వచ్చే అవకాశం ఉంది. So one of the main complication is cancer of the lower end of the esophagus. So ఇది మనకు దృష్టిలో పెట్టించుకొని బ్యారెట్స్ ఈసోఫేగస్ గురించి చూసుకోవాలి, అండ్ then డాక్టర్ని కలవాలి, అండ్ దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు సాధారణంగా మనకు బ్యారెట్స్ ఈసోఫేగస్ డాక్టరే కనుక్కునే అవకాశం ఉంది, ఎందుకంటే ఎండోస్కోపీ చేస్తేనే మనకు ఆ ఎపిథీలియము ఒక టంగ్ లైక్ ప్రొజెక్షన్ వస్తుంది. దాన్ని బట్టి మనకు డాక్టర్ ఆలోచించుకోవాలి that Barrett's oesophagus ఉండొచ్చు అని. సో ఒకటి మెయిన్ ఏమంటే మనకు కావాల్సింది బయాప్సీ. డాక్టర్లు ఎండోస్కోపీ ద్వారా బయాప్సీ తీస్తే దానికి టెస్టింగ్ పంపిస్తే దాంట్లో ఇంటెస్టైనల్ మ్యూకోసా ఉందా లేదా అని కనుక్కోవచ్చు, ఇంటెస్టైనల్ మ్యూకోసాలో డిస్ప్లేసియా వచ్చిందా లేదా అని కనుక్కోవచ్చు. డిస్ప్లేసియా మైల్డ్ ఉంటే ఒక ప్రాబ్లం, మైల్డ్ కేసు, సివియర్ ఉంటే క్యాన్సర్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నట్టు. సో ఇది మనం బయాప్సీ ద్వారా అంటాం. ఇంకోటి టార్గెట్ బయాప్సీ అంటాం. టార్గెట్ బయాప్సీ అంటే ఆ లీషన్ ఉన్న దగ్గరనే మనము బయాప్సీ తీయడము, ఇది టెస్ట్ పంపడము. ఇది కాకుండా కొన్ని వేరే ఎండోస్కోపీ టెక్నిక్స్ ఉన్నాయి. ఒకటి ఏమంటే నారో బ్యాండ్ ఇమేజింగ్ అంటాము. ఎండోస్కోపీలో మనం వైట్ బ్యాండ్ ఇమేజింగ్ తోనే మనం చూస్తుంటాం generally, but narrow band imaging దాంట్లో ఒక పరికరం ఉంది, ఒక బటన్ నొక్కితే మనకు నారో బ్యాండ్ ఇమేజింగ్ తోటి కూడా కొంచెము ఏమైనా అబ్నార్మాలిటీ ఆఫ్ the epithelium మనకు తెలుస్తుంది. So apart from this biopsy తీసుకోవడము, ఆ తర్వాత ఎన్బిఐ నేసో నారో బ్యాండ్ ఇమేజింగ్ కాకుండా కాన్ఫోకల్ మైక్రో ఎండోస్కోపీ అని అంటాము. సో దీనికి ఎండోస్కోపీ ఇంకో పరికరం ఉంటుంది, దానివల్ల స్పెషల్ లైట్ వేసేసి దానివల్ల మనకు ఎపిథీలియం లోపల స్ట్రక్చర్స్ మనకు తెలుస్తుంది. ఇది కాకుండా మనకు ఫిష్ అంటాం, fluorescence induced special you know hybridization techniques అని, దీనివల్ల కూడా మనకు బ్యారెట్స్ ఈసోఫేగస్ ఉందా లేదా అని చూడొచ్చు. అండ్ then నేను మనకు టెథర్డ్ ఎండోస్కోపీ అంటాము, అంటే ఒక క్యాప్సూల్, ఎండోస్కోపీ క్యాప్సూల్ అని అంటాము. దానిలో ఒక లోపల స్పెషల్ స్పాంజ్ లైక్ స్ట్రక్చర్ ఉంటుంది. దానికి ఒక తాడో దారమో ఉండి అది ముక్కులోంచి తీసేసి నోట్లోంచి తీసేసి బయటకు తీస్తాం అది. సో ఫస్ట్ అది ఫస్ట్ వేసిన తర్వాత ఆ క్యాప్సూల్ డిజాల్వ్ అయిపోయి ఆ స్పాంజ్ బయటకు వచ్చేసి, సో దానివల్ల మనకు వైల్ అగైన్ విత్డ్రాయింగ్ అది తీసేటప్పుడు it comes through the G junction and then takes the specimen from the Barrett's esophagus epithelium. So అక్కడ మనకు ఆ సెల్స్ అన్ని అది స్పాంజ్ పట్టుకొని అది బయట తీసిన తర్వాత ఆ సెల్స్ మనం టెస్ట్ చేస్తే మనకు క్యాన్సర్ ఉంది లేని, బ్యారెట్స్ ఉంది లేని తెలుస్తుంది. అండ్ ఇంకోటి మనకు సైటోస్పాంజ్ అని అంటారు. Other other test is known as cytosponge. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ఎండోస్కోపీ పంపించేసేసి అది స్టమక్ లోపల అది డిజాల్వ్ అయిపోయి స్పాంజ్ లో క్రియేట్ అయిపోయి అది బయటికి లాగుతాం అది. ఇంకోటి మనకు కొన్ని సర్క్యులేటింగ్ బయోమార్కర్స్ అంటాము, అంటే బ్లడ్ లో కూడా కొంచెం మార్పులు వచ్చే అవకాశం ఉన్నాయి. అంటే క్యాన్సర్ డెవలప్ అవుతుంది బ్యారెట్స్ లో, దానికి సర్క్యులేటింగ్ మైక్రో ఆర్ఎన్ఏస్, ఈ సర్క్యులేటింగ్ మైక్రో ఆర్ఎన్ఏస్ బాడీ లోపల సర్క్యులేషన్ లో తిరుగుతూ ఉంటాయి. సో అది మనం టెస్ట్ చేస్తే కూడా మనకు బ్యారెట్స్ ఈసోఫేగస్ ఉంది లేదని మనకు ఆ ఆలోచన వస్తుంది. ఇప్పుడు ట్రీట్మెంట్ ఆఫ్ బ్యారెట్స్ ఈసోఫేగస్, అది మనము ఫస్ట్ బ్యారెట్స్ ఈసోఫేగస్ కనుక్కున్న తర్వాత మనకు బయాప్సీ తీసిన తర్వాత మనకు స్టేజింగ్ ఏమో తెలుస్తుంది. అంటే డిస్ప్లేజియా ఉందా లేదా, లేకపోతే ట్రీట్మెంట్ అవసరం లేదు, ఉంటే మైల్డ్ దానికి కూడా అవసరం లేదు, కానీ పీరియాడికల్ సర్వేలెన్స్ అవసరం ఉంటుంది. సివియర్ దానికి మనకు కొన్ని రకాలుగా ఎండోస్కోపిక్ మేనేజ్మెంట్స్ అంటాము, ఎండోస్కోపిక్ ఎరాడికేషన్ థెరపీ. సో దీంతో మనము ఆ బ్యారెట్స్ ఈసోఫేగస్ని కంట్రోల్ చేసే అవకాశం ఉంది. సో దీంట్లో కొన్ని కారణాలు, కొన్ని ట్రీట్మెంట్ మోడాలిటీస్ చెప్తాను. ఒకటేమో ఎండో ఎండోస్కోపిక్ మ్యూకోజల్ రిసెక్షన్ అంటాము, అదొకటి. అది ఎండోస్కోప్ ద్వారా మొత్తము ఆ పార్ట్ అంతా కట్ చేసి తీసేయడం ఉంటుంది. Then radio frequency ablation అంటే ఆర్ఎఫ్ఏ. ఈ ఆర్ఎఫ్ఏతో కూడా మనం చిన్న కరెంట్ ఎండోస్కోప్ ద్వారా కరెంట్ పాస్ చేసి అది డిస్ట్రాయ్ చేసే పద్ధతి ఒకటి ఇంకోటి ఉంది. ఇంకా వేరే ట్రీట్మెంట్స్ ఉన్నాయి మనకు, క్రయోథెరపీ అని, తర్వాత ఏపీసీ అని ఆర్గాన్ ప్లాస్మా కోయాగులేషన్ అని, ఇది కూడా స్పెషల్ కరెంట్ తోని అది డిస్ట్రాయ్ చేయడం ఉంటుంది. అండ్ then అది కూడా క్రయో అంటే ఒక చిన్న ఫ్రీ చేసి మొత్తము తీసే అవకాశం ఉంటుంది. సో ఈ అదర్ మోడాలిటీస్తో కూడా మనకు బ్యారెట్స్ ఈసోఫేగస్ ట్రీట్మెంట్ చేయవచ్చు. అపార్ట్ ఫ్రమ్ this ఇంకోటి హైబ్రిడైజేషన్ టెక్నిక్ అని ఉంటుంది. అంటే రెండు మూడు మోడాలిటీస్ కం కంప్లీట్ కంబైన్ చేసి కూడా మనము ట్రీట్మెంట్ చేయవచ్చు. సో ఈ రకాలుగా మనం ఎన్నో రకాలతోని ఎండోస్కోపిక్ థెరపీతోని మనం బ్యారెట్స్ ఈసోఫేగస్ ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంది. ఇది ఎందుకంటే మనకు లేట్ చేసాం అనుకోండి, ఇది మొత్తం ఫుల్ ఫ్రాంక్ క్యాన్సర్ లాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటాయి. So this is definitely a pre malignant condition, అంటే క్యాన్సర్ వచ్చే ముందు ఫస్ట్ బ్యారెట్స్ ఈసోఫేగస్ వస్తుంది. ఇప్పుడు నేను కారణాలు చెప్పినప్పుడు బ్యారెట్స్ ఎందువల్ల వస్తుంది అంటే continuously presence of gastro esophageal reflux disease. So అంటే gerd ఎప్పటి నుంచో ఉండి చాలా కాలంగా ఉంది, దానివల్ల ట్రీట్మెంట్ తీసుకోకపోతే, లైఫ్ స్టైల్ మాడిఫై చేసుకోకపోతే ఈ బ్యారెట్స్ ఈసోఫేగస్ వచ్చే అవకాశం ఉంది. సో అది రావద్దు అంటే అంటే మనం ప్రివెంట్ చేయాలంటే మనము Barrett's esophagus treatment GERD treatment correct తీసుకోవాలి, gerd కొరకు డెఫినెట్ లైఫ్ స్టైల్ మార్చుకోవాలి, and avoiding smoking and alcohol and you know దీని దీనివల్ల ఆల్సో కూడా బ్యారెట్స్ ఈసోఫేగస్ వచ్చే అవకాశం ఉంటుంది. And people who are having weight ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళు కూడా బ్యారెట్స్ ఈసోఫేగస్ అవసరం ఉంటుంది. ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉంటే gerd ఎక్కువ అవుతుంది, gerd ఎక్కువ ఉంటే మనకు బ్యారెట్స్ ఈసోఫేగస్ వస్తుంది. సో ఇవన్నీ మనము treatment, diet, smoking, weight reduction, treatment of medicines తీసుకొని gerd కూడా మెడిసిన్ తీసుకుంటే అప్పుడు మనకు బ్యారెట్స్ ఈసోఫేగస్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. బ్యారెట్స్ ఈసోఫేగస్ నేను చెప్పినట్టు it's a pre malignant condition, అంటే క్యాన్సర్ డెవలప్ అయ్యే ముందు ఫస్ట్ బ్యారెట్స్ ఈసోఫేగస్ అవుతుంది. So Barrett's itself itself will not cause you know death in the person, అంటే దానివల్ల మన ప్రాణభయం ఉంటుంది కానీ కానీ అది ట్రీట్మెంట్ చేయకపోతే అది క్యాన్సర్ లాగా డెవలప్ అయ్యి క్యాన్సర్ వచ్చింది అనుకుంటే దానికి ప్రాణభయం వచ్చే అవకాశం. So any it is not be fatal directly, కానీ it leads to, అంటే this can lead to cancer and cancer can be definitely fatal. Barrett's esophagus ఇది వంశపారంపర్యంగా వచ్చింది కాదు, మెయిన్ gerd ఉంటేనే మనకు బ్యారెట్స్ ఈసోఫేగస్ వస్తుంది. సో వంశపారంగా ఉండే అవకాశం లేదు దీనికి. Barrett's ఈసోఫేగస్ gerd ఉన్నందుకు వస్తుంది కాబట్టి మనకు బ్యారెట్స్ ఈసోఫేగస్ రాకుండా కాపాడుకోవచ్చు, కానీ దాని సొంతంగా ఆ బ్యారెట్స్ ఈసోఫేగస్ మానిపోదు, ఎందుకంటే దానికి gerd ఉన్నంత వరకు అది మానిపోయే అవకాశం లేదు. So only thing is prevention of GERD, treatment of GERD. So దాని తర్వాత మాత్రం బ్యారెట్స్ ఈసోఫేగస్ తిరిగి నార్మల్ కాదు. సో ఇప్పుడు నేను చెప్పాను కదా త్రీ టైప్స్ ఉన్నాయి, mild, sorry without any metaplasia, dysplasia, with mild dysplasia, with severe dysplasia. So dysplasia లేదనుకోండి, డిస్ప్లేసియా లేకపోతే క్యాన్సర్ మారిపోయే అవకాశం చాలా తక్కువ ఉండదు అనుకోండి. బట్ మైల్డ్ డిస్ప్లేసియా అంటే క్యాన్సర్ కొంచెం మా మార్పు వస్తూ ఉంటుంది దాంట్లో, సో దానికి కొంచెం ఎక్కువ ఉంటుంది. బట్ సివియర్ డిస్ప్లేసియా వాళ్ళకి చాలా సివియర్గా వచ్చే అవకాశం ఉంది. So this can lead to more number of cases. So మనకు మిడిల్ అండ్ సివియర్ కేసెస్లో క్యాన్సర్కి మారే అవకాశం ఉంది. It can happen in about point five to one percent కేసెస్లో ఆఫ్ డిస్ప్లేసియా. సో అందుకని non dysplastic Barrett's esophagus should be surveillance, అంటే మనకు ఫ్రీక్వెంట్గా సర్వేలెన్స్ చేస్తూ ఉండాలి gerd కేసెస్ అన్నిటికీ. Barrett's Esophagus తిరిగి నార్మల్ కావడం అంటే మనం ఓన్లీ ట్రీట్మెంట్తోని చేయడము, అంటే మనకు మెడికల్ ట్రీట్మెంట్ ఫర్ gerd, తర్వాత నేను ఎండోస్కోపిక్ ట్రీట్మెంట్ అన్నాను కదా, దానివల్ల కూడా Barrett's Esophagus తీసే అవకాశం ఉంది. కానీ Barrett's Esophagus సొంతంగా మాత్రం మారిపోదు, మందుల వల్ల దానికి ప్రత్యేక ప్రత్యేకంగా మందులు లేవు. సో ఈ ట్రీట్మెంట్ వల్ల నార్మల్ ఎపిథీలియం వచ్చే అవకాశం ఉంది. ఎండోస్కోపిక్ ట్రీట్మెంట్ ముందు చెప్పాను కదా, మ్యూకోసల్ రిసెక్షన్ అనుకోండి, ఫోటోడైనమిక్ థెరపీ, తర్వాత మన హైబ్రిడ్ టెక్నిక్స్, లేకపోతే ఏపీసీ అని ఇవన్నీ, దాంతో అది డిస్ట్రాయ్ అయిపోయి నార్మల్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు జనరల్ పాపులేషన్ మనం చూసుకుంటే about less than one percent వరకు కొంతమందికి Barrett's Esophagus రావచ్చు, కానీ gerd ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ రావచ్చు. సో ఆ gerd పాపులేషన్ చూసుకుని మనం point two to point six depending on the severity of the dysplasia. ఇప్పుడు ఫస్ట్ మనకు gerd గురించి డాక్టర్ని కన్సల్ట్ చేస్తాము. దానికి మళ్ళీ ఏ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే బాగుంటుంది అని మీరు అడగొచ్చు. సో దాని కొరకు మనము అది కన్ఫర్మ్ చేసేందుకు GERD such a common condition, so ప్రతి డాక్టర్ చూడొచ్చు, కానీ కన్ఫర్మ్ చేస్తుంది మాత్రం ఎండోస్కోపీ చేయాలి. ఎండోస్కోపీ చేయాలంటే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కన్సల్ట్ కావాలి. సో ఓన్లీ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కన్సల్ట్ చేస్తేనే మనకు Barrett's Esophagus ఉందా లేదా అని తెలుస్తుంది. ఉంటే how to approach, అంటే దానికి ఏ రకంగా టెస్ట్ చేస్తే కన్ఫర్మ్ చేస్తుంది మనకు ఉంటుంది. కన్ఫర్మ్ చేసిన తర్వాత దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి లేదా అని ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్గా చెప్పగలరు.